ఎప్పుడైనా గుడ్డు ఎండునెత్తలు కర్రీ వండారా? వండకపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ గా కుదురుతుంది. అంటే డ్రై ఫిషెస్ ఇష్టం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, కానీ ఇలా చేసి పెడితే ఖచ్చితంగా నచ్చుతుంది. సరే, ఇంకా మీరైతే ఈ కర్రీ ప్రాసెస్ చూస్తూ ఉండండి. నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదా, నేను ప్రమోషన్స్ చేయడం కంటే ఎఫిలియేట్ చేయడం వల్ల ఎక్కువ సాటిస్ఫై అయ్యాను. నేను satisfaction ఉంటేనే ఏ పనైనా చేస్తాను అని. అది దేనికో ఇప్పుడు చెప్తాను. నిజం చెప్పాలంటే నాకు ప్రమోషన్స్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ. ఎందుకంటే వాళ్ళే ప్రోడక్ట్ పంపిస్తారు, నేను ముందు మనీ పెట్టాల్సిన అవసరం ఉండదు. కొంతమంది అయితే డబ్బులు కూడా ఇస్తారు. ఇలా ఆన్లైన్ లో బట్టల కోసం టైం కేటాయించి ఏ డ్రెస్ బాగుంది, ఏ క్వాలిటీలో వస్తుంది, అది ఎంత ప్రైస్ కి వర్త్ అని సెర్చ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ప్రమోషన్స్ రాని వాళ్ళు ఇలా ప్రోడక్ట్స్ చూపించుకున్నా ఓకే, కానీ నాకు 2-3 మెసేజెస్ అయినా రోజుకే వస్తాయన్నమాట ప్రమోట్ చేయమని చెప్పి. అయినా నేను ఎఫిలియేట్ కి ఎందుకు వచ్చాను అంటే, మీకు నేను ప్రోడక్ట్ చూపించినప్పుడు నచ్చి మీ ఇంటికి వచ్చిన తర్వాత నచ్చలేదు అనుకోండి, చక్కగా రిటర్న్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. దీనివల్ల మీకు 1% కూడా నెగిటివ్ ఇంపాక్ట్ గానీ 1 రూపీ కూడా లాస్ అవ్వరు. అవసరమైతే కొనుక్కుంటారు, నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే రిటర్న్ చేస్తారు. ఇంకా దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటి అంటే, మీరు వెతుక్కోకుండా నేనే చక్కగా తక్కువ బడ్జెట్ లో వర్త్ అనుకున్నవి సెలెక్టెడ్ గా మీకు చూపిస్తున్నాను.
అక్కడ నాకు ఆ satisfaction దొరికింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.